హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి సంవత్సరం పాటు చేసుకునే నోముల గురించి చూద్దామండి. నోముల పేర్లు అలాగే వాటికి సంబంధించిన పూర్తి వీడియోలు కూడా నా ఛానల్లో ఉన్నాయి. ఏ ఏదన్నా నోము వీడియో కావాలి అని అంటే నాకు కమెంట్ చేయండి, తప్పకుండా లింక్ పంపిస్తాను. ఈ నోములన్నీ కూడా రథసప్తమికి కానీ ఏదైనా మంచి రోజు మనము మొదలు పెట్టుకోవచ్చు. అలా ప్రతిరోజు సంవత్సరం పాటు చేసుకున్న తర్వాత మళ్ళీ రథసప్తమికి మనము ఉద్యాపన అనేది చేసుకుంటాం అన్నమాట.
నూట ముప్పై రకాల స్త్రీల నోములు కథల పేర్లు చూద్దామండి. వ్రతాలు కాదు, ఖాళీ నోములు కథలు మాత్రమే. నూట ముప్పై నేమ్స్ చూద్దామండి. చిత్రగుప్తుని నోము కథ, గ్రహణ గౌరీ నోము కథ, ఉదయ కుంకుమ నోము కథ, నిత్య గౌరమ్మ నోము, కన్య ముత్తైదువ నోము, ఆవులేగ నోము, దీపదానం నోము, విష్ణు కమలాల నోము కథ, అక్షయ బోండాల నోము కథ, గాజుల గౌరీ నోము కథ, కైలాస గౌరీ నోము, వైభవలక్ష్మీ నోము, కన్య తులసి నోము, పదహారు ఫలాల నోము, పదమూడు పువ్వుల కథ, ధైర్యలక్ష్మి నోము, ఉండ్రాల తద్ది నోము, తదియ నోము, కేదారేశ్వర కార్తీక నోము, పసుపు గౌరీ నోము, మాఘ గౌరీ నోము, చిట్టి బొట్టు నోము, రథసప్తమి నోము, పొలాల అమావాస్య నోము, కళ్యాణ గౌరీ నోము, నాగపంచమి నోము, కార్తీక చలిమిడి నోము, అనంత పద్మనాభ స్వామి నోము, బచ్చల గౌరీ నోము, ఉప్పు గౌరీ నోము, దిశ గౌరీ నోము, ముప్పై మూడు పున్నముల నోము, అమావాస్య నోము, పువ్వు తాంబూలం పండు నోము, చేటల నోము, గడప గౌరీ నోము, నిమ్మల గౌరీ నోము, లక్ష ఒత్తుల నోము, రేగుల గౌరీ నోము, గాంధారిదేవి నోము, దంపతుల తాంబూలం నోము, గంధం తాంబూలం నోము, పువ్వు తాంబూలం నోము, పసుపు తాంబూలాల నోము, పండు తాంబూలం నోము, గ్రామ కుంకుమ నోము, మూసి వాయనాల నోము, పోలీస్వర్గం నోము, పది పుష్పాల నోము, దశఫలాల నోము, నిత్య విభూది నోము, సంతాన ఆదివారాల నోము, గురువారం నోము, శుక్రవారం నోము, నందికేశ్వర నోము, లక్ష పద్మాల నోము, శాఖదానం నోము, శ్రీ లక్ష్మీనారాయణుల నోము, కార్తీక దీపాల నోము, గుమ్మడి గౌరీ నోము, కార్తీక ఆదివారం నోము, కార్తీక సోమవారం నోము, కార్తీక మంగళవారాల నోము, కార్తీక బుధవారాల నోము, కార్తీక గురువారాల నోము, కార్తీక శుక్రవారాల నోము, కార్తీక శనివారాల నోము, కైలాస గౌరీ నోము, కంద గౌరీ నోము, అష్టలక్ష్ముల నోము, కాటుక గౌరీ నోము, అంగరాగాల నోము, చిక్కుల గౌరీ నోము, కుంకుమ గౌరీ నోము, గండాల గౌరీ నోము, కొబ్బరి గౌరీ నోము, అన్నం ముట్టని ఆదివారముల నోము, కరాల గౌరీ నోము, కడుపు కదలని గౌరీ నోము, కార్తీక చలమిళ్ళ నోము, కుందేటి అమావాస్య నోము, గణేశుని నోము, కృతిక దీపాల నోము కథ, గుడిసె నోము కథ, గూన దీపాలు బాణ దీపాల నోము కథ, త్రినాథ ఆదివారపు నోము కథ, నిత్య శృంగారం కథ, పదహారు కుడుముల నోము, పెళ్లి గుమ్మడి నోము, పెరుగు మీద పేరి నెయ్యి నోము కథ, పూర్ణాదివారముల నోము, నవగ్రహ దీపాల కథ, నెల సంక్రమణ దీపాల కథ, పెద్ద సంక్రమణ దీపాల కథ, బొమ్మల నోము కథ, బారావత్తుల మూరావత్తుల కథ, మూగ నోము కథ, లక్ష పసుపు నోము కథ, బాలాదివారముల కథ, మామిడి గౌరీ నోము కథ, శివదేవుని సోమవారపు నోము కథ, సూర్యచంద్రుల నోము కథ, సూర్య పద్మముల నోము కథ, నిత్యదానము నోము కథ, చిలుకు ముగ్గుల నోము కథ, మాఘ ఆదివారముల నోము, కార్తీక చలిమెల్ల నోము, జ్యోతిర్లింగాల నోము, విష్ణుక్రాంత నోము కథ, విప్పతదియ నోము కథ, మారేడు దళాల నోము, శివరాత్రి నోము కథ, సౌభాగ్య గౌరీ నోము, త్రినాథుని నోము, భాగ్య ఆదివారము నోము కథ, మార్గశిర లక్ష్మీవారం నోము, శ్రావణ పౌర్ణమి నోము, మొగ్గ దోసిళ్ళ నోము, మోచేతి పద్మం నోము, వెలగ గౌరీ నోము, లింగదానపు నోము, మూలగౌరీ నోము కథ, విష్ణు విద్యల నోము కథ, శరత్పూర్ణిమ నోము, వామన నోము కథ, వావిలి లక్ష్మీవారపు నోము, గాజుల తులసి నోము కథ, చల్లాచిత్త గౌరీ నోము, సహస్ర ఫలముల నోము కథ, ముగ్గు గౌరీ నోము కథ. ఇవ్వండి నూట ముప్పై రకాల నోములు కథల పేర్లు. ఇవి చాలా వరకు దీంట్లో సంవత్సరం పాటు చేసుకునేవి ఉన్నాయి, కార్తీక మాసంలో చేసుకునేవి కూడా ఉన్నాయి. వీటిలో ఈ నోములన్నీ వివరంగా సపరేట్ వీడియోస్ పెడుతున్నానండి. వాటిల్లో కథ ఏంటి, పూజా విధానం ఎలా చేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి, ఉద్యాపన ఎలా చేసుకోవాలి, ఎన్ని రోజులు చేసుకోవాలనే విషయాలు వివరంగా చెప్తున్నానండి. ఆ వీడియోస్ కూడా చూడండి.
చూసారు కదా నూట ముప్పై రకాల సంవత్సరం పాటు చేసుకునే నోముల పేర్లు. ఏవైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. మీ సరే కథలు.